తెలంగాణలో ఉద్యోగ నియామకాలపై నిరుద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో కేసీఆర్ చేసిన ప్రకటన వారిలో కొత్త ఆశలు రేకెత్తించింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న యాభై వేల పోస్టులను భర్తీ చేయాలని అధికారులకు సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కేసీఆర్ ఆదేశించిన విషయం తెలిసిందే. కేసీఆర్ చేసిన ప్రకటనపై ఇప్పుడు రాజకీయ రచ్చ జరుగుతోంది. కేసీఆర్ మాటలను నమ్మవద్దని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కోసమే కొత్త డ్రామాకు తెరదీశారని విపక్షాలు విమర్శిస్తున్నాయి. కేసీఆర్ ఉచ్చులో పడి మళ్లీ మోసపోవద్దని సూచిస్తున్నాయి. ఈ క్రమంలో బీజేపీ నేత విజయశాంతి కూడా ఉద్యోగ నియామకాలపై స్పందించారు. తెలంగాణలో యాభై వేల ఉద్యోగాల భర్తీకి అవకాశమే లేదని ఆమె స్పష్టం చేశారు. అటు దుబ్బాకలోనూ ఇటు జీహెచ్ఎంసీలో బీజేపీ దూకుడు దెబ్బకు కేసీఆర్ దొరగారికి ఒక్కసారిగా నిరుద్యోగులు గుర్తుకొచ్చారు. ఉద్యోగార్థులను ఆరేళ్లుగా పూచికపుల్లలా తీసిపడేసిన సీఎం గారు ఆదరబాదరాగా యాభై వేల ఉద్యోగాల భర్తీ అంటూ పొలికేక పెట్టారు. మన ఉద్యోగాలు మనకు, మన నీళ్లు మనకు అంటూ ఎప్పుడో ఉద్యమకాలంలో నినాదించి అధికార పగ్గాలు అందుకోగానే ఆ విషయం మర్చిపోయారు. డొట్ బీజేపీ విజయాలు కేసీఆర్ గారికి దడపుట్టించి నిరుద్యోగులు జ్ఞాపకానికి వచ్చారు. ఉద్యోగాల భర్తీకి సంబంధించి రెండేళ్లుగా జోనల్ సిస్టమ్ను తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోలేదు. టీచర్ల ఏకీకృత సర్వీసు అంశంలో కేంద్ర హోంశాఖ లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం కూడా ఇవ్వలేదు. రెండు జిల్లాల నిరుద్యోగులకు అన్యాయం జరిగే పరిస్థితి నెలకొంది.